హలో అండి, welcome to NewZealand muchatlu with Ratna. ఇవాళ నేను వెళ్ళబోయే ప్లేస్ కోసం అయితే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. ఎక్కడికి వెళ్తున్నానో తెలుసుకోవాలని మీకు కూడా ఉందా? అయితే పదండి వెళ్ళిపోదాం.
నేనైతే ఇవాళ వీడియోలో పాటరీ స్టూడియో అనే ప్లేస్కి వచ్చాను. పాటరీ వర్క్షాప్ కోసం వచ్చాను ఈ ప్లేస్కి. ఫస్ట్ అయితే వచ్చిన వాళ్ళందరికీ ఇన్స్ట్రక్షన్స్తో ఎలా చేయాలి అని నేర్పిస్తున్నారు. ఆ క్లాస్ జరుగుతుంది. ఎంత శ్రద్ధగా వింటున్నారో చూడండి. మనమైతే క్లాస్లో అయితే ఇంత శ్రద్ధగా ఎప్పుడూ వినము. ఇలాంటి పాటరీ సెషన్స్ వేరే పను అయితే మనకి ఎక్కడ లేని శ్రద్ధ వచ్చేస్తుంది. మా ఇన్స్ట్రక్టర్ అయితే మాకు ఇప్పుడు కాఫీ కప్ ఎలా తయారు చేయాలన్నది చూపించారు. కాఫీ కప్పే కాకుండా బౌల్స్, గ్లాసెస్ ఏది కావాలితే అది మనకి ఎలా తయారు చేసుకోవాలో ముందే ఇన్స్ట్రక్షన్ చెప్పారు. ఫస్ట్ అయితే మాకు ఈ కాఫీ కప్ డెమో అయితే చేస్తున్నారు. చిన్నప్పటి నుంచి ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ అంటే చాలా ఇష్టం. ఏ కొత్త ఆర్ట్ నేర్చుకునే అవకాశం వచ్చినా వెంటనే దూరిపోతాను. ఏ టూల్ని ఎలా వాడాలి, వీటి ఉపయోగం ఏంటి, వీటిని యూస్ చేసి నీట్గా ఎలా చేయాలి అని మాకు క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. టూల్స్ అన్నీ అయిపోయాక ఇంకా కొన్ని రకాల టూల్స్ ఉన్నాయి, వేటిని యూస్ చేసి ఏం చేయొచ్చు అన్నది చెప్పారు. ఇక్కడ టెక్స్చర్ ఇవ్వడానికి లేస్ వేసి దానిపైన నొక్కుతున్నారు. సో లేస్ డిజైన్ దాని మీదకి ట్రాన్స్ఫర్ అవుతుందన్నమాట. ఇక్కడ కనిపించే సామాగ్రి అంతా పాటరీ కోసం ఉపయోగించేదే. చాలా రకాల టూల్స్ ఉన్నాయి. ఇక్కడ కొన్ని రకాల స్టాంప్స్ కూడా ఉన్నాయి. డెమో క్లాస్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఏ రకమైన టూల్స్ ఎలా వాడాలో అన్నీ చూపించి మొత్తం అన్ని రకాలు పరిచయం చేశారు. సో ఎవరేం చేయాలి అని అప్పుడు డిసైడ్ అయ్యారు. నేనైతే కాఫీ కప్ చేద్దామని ఫిక్స్ అయ్యాను. కొన్నిసార్లు మైండ్లో మనం ఏదో చేస్తామని ఊహించుకొని వస్తే ఇక్కడ ఇంకొకటి ఏదో జరుగుతుంది కదా, నాకు అలానే అయ్యింది. పాటరీ సెషన్ అనగానే నాకు మైండ్లో వచ్చింది ఫస్ట్ ఏంటంటే పాటరీ వీల్ అనమాట. దాని మీద పెట్టి ఇలా తిప్పుతూ షేప్స్ చేసేవారు కదా. నాకు పాటరీ అనగానే మైండ్లోకి అదే వచ్చింది. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే తీరా ఒక పిండి ముద్ద ఇచ్చి చపాతీ పామినట్టు పామించారు మాతో. ఇంట్లో చేసే వంటకి దీనికి నాకు ఏ డిఫరెన్స్ తెలియలేదు. ఇంట్లో కూడా ఈ చపాతీలు చేయడమే కదా. ఇలా యాప్రన్ వేసుకుని క్లేన్ చపాతీ ముద్ద పామినట్టు పామితే నాకు ఇంట్లో వంట చేసిన ఫీలింగే వచ్చింది, కప్ చేసిన దానికంటే కూడా. ఈ లెక్కన చపాతీ చేయడం బాగా వచ్చిన అందరిలో కూడా ఒక పాటరీ ఆర్టిస్ట్ దాక్కుని ఉన్నాడు అనుకుంటా. మనలో ఉన్న టాలెంట్లు మనకు తెలియదు, బయటకు వచ్చాక ఇంతేనా అని అనిపిస్తుంది కొన్ని కొన్నిసార్లు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వాళ్ళకి నచ్చిన ఐటమ్స్ చేస్తున్నారు. కొంతమంది కాఫీ కప్స్ చేస్తే, కొంతమంది బౌల్స్ చేస్తున్నారు, కొంతమంది ప్లేట్స్ అయితే ఇంకొంతమంది ఫ్లవర్ వాజెస్ కూడా చేశారు. ఎవరికి నచ్చింది వాళ్ళు చేశారు. కాఫీ కప్ అయితే నేను ఇంట్లో వాడుకోవచ్చు అని చెప్పేసి నేనైతే చేయడం మొదలు పెట్టాను. ఫస్ట్ అయితే చేస్తుంటే మధ్యలో ఒక క్రాక్ వచ్చింది. నేనైతే భయపడ్డాను. ఏమీ లేదు, క్రాక్ని సీల్ చేసేసి దగ్గరికి నొక్కేయమని చెప్పారు. గ్యాప్స్ మాత్రం ఏమీ ఉండకుండా చూడమని చెప్పారు. ఎయిర్ బబుల్స్ ఉంటే దీన్ని మళ్ళీ తర్వాత హీట్ చేసేటప్పుడు పేలే అవకాశం ఉంటుందంట. సో ఏమాత్రం ఎయిర్ బబుల్స్ ఉండకూడదంట, గట్టిగా ప్రెస్ చేయమని అయితే చెప్పారు. నాకు ఎలాంటి డౌట్ వచ్చినా మా ఇన్స్ట్రక్టర్ను వెంటనే అడిగాను. తను కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు చిన్న చిన్న డౌట్స్ని కూడా. కప్కి బేస్ కోసం ఇలా రింగ్ మౌల్డ్తో కింద బేస్ని కట్ చేసాము.
బేస్ అండ్ హ్యాండిల్ని అటాచ్ చేశాక నా కప్ అయితే తయారైపోయింది. ఇంకా కప్ని నీట్గా డెకరేట్ చేద్దామని అనిపించింది. దానికోసమే ఈ స్టాంప్స్ తీసుకొచ్చాను. వీటితో కటింగ్స్ చేసి చిన్న చిన్ని క్యూట్ ఫ్లవర్స్ అండ్ లీవ్స్ తీసాను. ఈ స్టాంప్స్తో ఈ ఫ్లవర్స్ని తయారు చేయడం ఎంత ఈజీగా అయిపోయిందో, విడిగా అయితే చాలా టైం పడుతుంది. ఒక్క నొక్కు నొక్కితే ఫ్లవర్స్ అండ్ లీవ్స్ తయారైపోయాయి. మనం తయారు చేసే కప్ తయారైపోయిన తర్వాత ఇలా హెయిర్ డ్రైయర్తో డ్రై చేయాలి. ఇక్కడ తినైతే ఒక వాస్ తయారు చేసింది, దాన్ని డ్రై చేస్తుంది. ఫస్ట్ చూపించిన లేస్ టెక్నిక్తో ఆ వాస్కి టెక్స్చర్ ఇచ్చింది. తినైతే బౌల్ తయారు చేస్తుంది. ఈ అమ్మాయి అయితే మాలాగా బౌల్స్ ప్లేట్స్ కాకుండా క్యూట్గా చిన్ని క్యాట్ బొమ్మ అయితే తయారు చేస్తుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ క్లే పేస్ట్ని యూస్ చేసుకుని స్టాంప్స్ అండ్ స్టిక్కర్స్ని మన కప్ మీదకి అతికించుకోవచ్చు. మొత్తం డెకరేషన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాక నా ఫైనల్లీ నా కప్ లుక్ అయితే ఇలా వచ్చింది. మీకు ఎలా అనిపించింది? నాకైతే చాలా క్యూట్గా అనిపించింది. నాకైతే చాలా చాలా నచ్చింది. రెడీ అయిన కప్ని హెయిర్ డ్రైయర్తో ఇలా డ్రై చేస్తే చాలా వరకు డ్రై అయిన తర్వాత ఇంకా దీనికి కలరింగ్ స్టార్ట్ చేయొచ్చు. ఇక్కడైతే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఏ కలర్ పెయింట్ చేస్తే ఎలా ఉంటుందో ఇక్కడ కొంచెం శాంపుల్ ఉంది, అది చూసి కలర్స్ తెచ్చుకున్నాను. పెయింట్ వేయడం అయిపోయిన తర్వాత ఈ లుక్ అయితే వచ్చింది నా కప్కి. ఇప్పుడు చూడ్డానికి డల్గా ఉన్న కలర్స్ గ్లేజింగ్ తర్వాత షైన్ అవుతాయని చెప్పారు. నేనైతే ఫుల్లీ సాటిస్ఫైడ్. నా కప్ చాలా ముద్దుగా క్యూట్గా ఉంది అని చెప్పేసి ఫీల్ అయ్యాను. దీన్నే గ్లేజింగ్ అంటారు. మనం చేసిన కప్పు మినిమం వన్ డే అయినా ఫుల్లీ డ్రై అయిపోయిన తర్వాత ఇలా గ్లేజ్ చేస్తారు. ఇది ఇంతకు ముందు చేసిన వాళ్ళది. ఇక్కడ కనిపిస్తున్న వస్తువులు మొత్తం హ్యాండ్మేడ్ ఐటమ్సే. ఎంత క్యూట్గా ఉన్నాయో కదా. మనం బయట కొన్న వస్తువులు ఎంత కాస్ట్లీ అయినా ఎంత పర్ఫెక్ట్గా ఉన్నా మన చేత్తో చేసిన వస్తువు ఇచ్చే హ్యాపీనెస్ అయితే అవైతే మనకి ఇవ్వలేవు. పిల్లలున్న వాళ్ళు హాలిడేస్ టైంలో ఇలాంటి సెషన్స్కి వస్తే కొంచెం క్వాలిటీ టైం స్పెండ్ చేయొచ్చు ఫోన్లకు దూరంగా. ఈ కాలం పిల్లలు అంటారా, కాస్త టైం దొరికితే ఫోన్ అండ్ టీవీకి అడిక్ట్ అయిపోతున్నారు. అప్పుడప్పుడు ఇలాంటి క్రియేటివ్ లెసన్స్ కూడా వాళ్ళకి అవసరం. ఈ ర్యాక్లో కనిపించిన ఐటమ్స్ మొత్తం కొత్తగా తయారు చేసినవే. ఇవి ఇంకా గ్లేజింగ్ చేయలేదు, అందుకే డల్గా ఉన్నాయి. మేము తయారు చేసిన ఐటమ్స్ కూడా బాగా డల్గా ఉన్నాయి వీటిలాగానే. ఇక్కడ ఉన్నాయి కదా ఈ ర్యాక్లో ఉన్నవన్నీ ఇవాళ సెషన్లో కంప్లీట్ చేసిన ఐటమ్స్ అనమాట. నా కప్ చూడండి ఎంత బాగుందో. ఇవాళ రోజైతే మొత్తానికి ఫన్ అండ్ ఎగ్జైట్మెంట్తో కంప్లీట్ అయింది. క్రియేటివిటీకి కాస్త టైం ఇచ్చినందుకు నాకైతే హ్యాపీగా అనిపించింది. లాస్ట్లో గ్లేజింగ్ అండ్ హీటింగ్ అయిన తర్వాత మేము చేసిన కప్స్ అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. మేము తయారు చేసిన కప్పు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel NewZealand muchatlu with Ratna. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతటి వరకు బాయ్.